టియా, స్నోయీ ఈ ఇద్దరు ఆస్ట్రేలియాలోని ప్రదేశాలను చూడటానికి వచ్చారు. మొదటి స్టాప్ ప్రపంచ ప్రసిద్ధ ఆపరా హౌస్.
అవి తెరచాపల్లాగా కనిపిస్తున్నాయి. పెద్ద సముద్రపు గవ్వల్లాగా ఉన్నాయి.
ఫోటోలు తీసుకుందాం, ఈ ప్రయాణానికి గుర్తుగా ఆల్బంలో పెట్టుకోవచ్చు.
ఈరోజు నగరం అంతా వెలిగిపోతున్నట్టుగా ఉంది.
Good day mates, నాకు ఒక ఫోటో తీయగలరా?
హా షూర్, సంతోషంగా.
అరే, నువ్వు నా కెమెరా పగలగొట్టావు. దీనికి అయిన డబ్బులు ఇప్పుడే ఇవ్వు.
కానీ ఇది పగలలేదు, బాగానే ఉంది.
మేం పగలకొట్టలేదు, డబ్బు ఇవ్వం.
ఇవ్వు, లేకపోతే పోలీస్ పిలుస్తా.
స్నోయి, ఇతను అబద్ధాలు చెప్తున్నాడు.
అయితే ఇంకొక ఫోటో తీస్తాం, అది బాగా వచ్చిందంటే ప్రాబ్లం లేదు కదా.
Fine, try it.
చూసావా, కెమెరా బాగానే ఉంది.
నువ్వు మమ్మల్ని మోసం చేయాలని చూసావు, అది చాలా తప్పు.
Ah, I got busted by a couple of cats. Guess I'll nick off then.
ప్రయాణం అంటే కేవలం ప్రదేశాలను చూడటం కాదు, తెలివిగా ఉండడం కూడా అవసరం.
ఎవరైనా మోసం చేయాలని చూస్తే మనం ధైర్యంగా నిలబడాలి. అలా టియా, స్నోయి తమ ఆస్ట్రేలియా ప్రయాణం కొనసాగించారు మరింత సంతోషంగా. ఆస్ట్రేలియాలోని మరిన్ని ప్రదేశాలను చూడడానికి మన TellyToons ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.